నమస్కారం. మన జీవితంలో కొన్ని సమస్యలు, ముఖ్యంగా డబ్బు విషయంలోనో నమ్మకం విషయంలోనో మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంటాయి? ఊరికే అలా జరగడానికి కారణమేంటి?
అవును, ఇది చాలామందిని వేధించే ప్రశ్న.
దీనికి కారణం ఏమో మనకు తెలియని మన గత జన్మలో ఏమైనా ఉందేమో అనిపిస్తుంది కొన్నిసార్లు.
హ్మ్, ఉండవచ్చు.
ఈరోజు మనం అలాంటి ఒక ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. బెంగళూరుకు చెందిన డీవీకే అనే వ్యక్తి అట తరచూ డబ్బు విషయంలో మోసపోతున్నానని సహాయం కోరారు.
ఓ పాపం.
అయితే దీనికి సమాధానం Past Life Regression therapy ద్వారా దొరికిందంటున్నారు. అసలు ఈ Past Life Regression therapy అంటే ఏంటి, కొంచెం చెప్తారా?
ఆ తప్పకుండా. Past Life Regression therapy అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తిని GuidedHypnosis లాంటిది లేదా లోతైన ధ్యాన స్థితిలోకి తీసుకువెళ్ళి వాళ్ల ప్రస్తుత సమస్యలకు కారణమైన గత జన్మల జ్ఞాపకాలను, ఆ అనుభవాలను మళ్లీ గుర్తుకు తెప్పించే ప్రయత్నమన్నమాట.
ఓ అలాగా.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఆ పాత గాయాలని అర్థం చేసుకుని ఇప్పుడు వాటి ప్రభావాన్ని తగ్గించుకోవడం.
అర్థమైంది. అంటే ఇప్పుడు డీవీకే విషయంలో ఆయన ఎంత జాగ్రత్త పడ్డా సరే డబ్బు విషయంలో మోసపోతూనే ఉన్నాడనమాట.
అవును.
మరి ఈ థెరపీలో ఆయన ఏం చూశారు గతంలోకి వెళ్ళినప్పుడు?
ఆయన ఆమ్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి పశ్చిమ బెంగాల్లో చూసుకున్నారు తన్ని.
పంతొమ్మిది వందల ఇరవై ఆరు అంత పాతదా?
అవును. అక్కడ ఒక కష్టపడి పనిచేసే రైతుగా ఉన్నారట. భార్య, ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. వాళ్లతో ఒక మామూలు ఇంట్లో సంతోషంగా జీవిస్తున్నట్టు చూశారు.
ఓ,
వ్యవసాయంలో మంచి నైపుణ్యముందట. కుటుంబాన్ని బాగా పోషించుకుంటున్నాడు.
ఆసక్తికరంగా ఉంది. మరి మరి ఆ కుటుంబ సభ్యులెవరైనా ఇప్పటి లైఫ్లో ఉన్నారా? ఏమైనా కనెక్షను?
అవును, అక్కడే అసలు విషయముంది. చాలా ఆశ్చర్యకరంగా ఆ జన్మలోని భార్య ఈ జన్మలో ఆయన మాజీ ప్రియురాలుగా తిరిగొచ్చింది.
ఏంటి, నిజంగానే?
నిజంగా. ఇది ఏం సూచిస్తుందంటే వాళ్ళిద్దరి మధ్య ఇంకా ఏదో పరిష్కారం కాని బలమైన ఎమోషనల్ కనెక్షన్, నేర్చుకోవాల్సిన పాఠాలింకా మిగిలే ఉన్నాయన్నమాట.
అమ్మో, ఆ జన్మలోని భార్య ఈ జన్మలో మాజీ ప్రియురాలా? భలే విచిత్రంగా ఉన్నాయి కర్మబంధాలు కదా.
అవును కదా. పిల్లల విషయంలో అయితే డైరెక్ట్ సంబంధమేం కనపడలేదు రిగ్రెషన్లో. కాని ఈ భార్యా ప్రియురాలి కనెక్షన్ చాలా ముఖ్యమిక్కడ.
సరే, మరి ఆ రైతు జీవితం ఎలా ముగిసింది? అంతా సంతోషంగా ఉందంటున్నారు కదా.
దురదృష్టవశాత్తు అంత ప్రశాంతంగా లేదు ముగింపు. ఒక భయంకరమైన రాత్రి వాళ్ల ఇంటిమీద దొంగలు పడ్డారట.
అయ్యో!
ఆ వస్తువులు దోచుకునే క్రమంలో జరిగిన గొడవలో ఆ రైతు, అంటే మన డీవీకే, చంపబడ్డాడు.
అమ్మా, దొంగల దాడిలో మరణమా? అది చాలా చాలా తీవ్రమైన సంఘటన కదా.
అవును, చాలా బాధాకరమైన హింసాత్మక మరణమది. అది అతని ఆత్మమీద, అంటే అతని సూక్ష్మ శరీరం మీద చాలా లోతైన ముద్ర వేసింది.
సరిగ్గా. ఆ రోజు అనుభవించిన భయం, ఆ నష్టం, ముఖ్యంగా ఆ నమ్మకద్రోహం, అంటే బహుశా ఆ చుట్టుపక్కల వాళ్లే ఏమో ఆ దొంగతనానికి పాల్పడి ఉండొచ్చనే ఫీలింగ్.
ఓ!
ఇవన్నీ కూడా పూర్తిగా పరిష్కారం కాలేదు ఆ టైంలో. అవి ఒక రకమైన మానసిక ఆత్మముద్రలాగా ఉండిపోయి ఈ జన్మలో అవే ఎమోషన్స్, అవే ఫీలింగ్స్ ఆర్థిక నష్టాలుగా, ఇతరులను నమ్మడంలో విపరీతమైన ఇబ్బందులుగా బయటపడుతున్నాయి.
ఉండిపోయి అంటే ఆనాటి భయమే ఇప్పటి ఆర్థిక నష్టాలకు కారణం అంటారా?
ఒక రకంగా అంతే. ఇది కర్మ సిద్ధాంతం ప్రకారం చూస్తే, అంటే మన పనులు, భావోద్వేగాలు జన్మజన్మలకు ప్రభావం చూపుతాయని నమ్మకం ప్రకారం ఇది గతజన్మ ప్రభావానికి ఒక స్పష్టమైన ఉదాహరణ అన్నమాట. ఆనాటి ద్రోహం అనుభవం ఈ జన్మలో ఆర్థిక ద్రోహానికి గురయ్యేలా చేస్తుంది తెలియకుండానే.
వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఆ బంధం అంత స్ట్రాంగ్గా ఎలా ఉంటుంది? సరే, మరి ఈ అనుభవం ద్వారా డీవీకే నేర్చుకోవాల్సిన పాఠాలేంటి?
ఆ బంధమంత బలంగా ఉండటానికి కారణం ఆ గాయం యొక్క తీవ్రత, అది అప్పట్లో పరిష్కారం కాకపోవడం. ఇక పాఠాల విషయానికొస్తే కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి.
చెప్పండి.
ఒకటి, విచక్షణ పెంచుకోవడం. అంటే గుడ్డిగా అందర్నీ నమ్మేయకుండా ఎవరు నమ్మదగిన వాళ్ళు, ఏది నిజమైన అవకాశం అని గుర్తించడం నేర్చుకోవాలి.
అవును, అది ముఖ్యం.
రెండోది, ఆ పాత గాయాన్ని మాన్పుకోవటం. అంటే ఆ జన్మనాటి భయం, అపనమ్మకం, ఆ ద్రోహం వల్ల కలిగిన బాధ నుంచి బయటపడటం.
హ్మ్.
మూడోది, ఆ నష్టపోయే చట్రం, అంటే ఆ విక్టిమ్ ప్యాటర్న్ నుంచి బయటపడాలి. నేనెప్పుడూ మోసపోతాను అనే నమ్మకాన్ని వదిలెయ్యాలి. ఆర్థిక స్థిరత్వం కోసం స్పృహతో నిర్ణయాలు తీసుకోవాలి.
రైట్.
ఇక నాలుగోది, ఆ కర్మబంధాలని పరిష్కరించుకోవటం. ముఖ్యంగా ఆ మాజీ ప్రియురాలితో ఉన్న అపరిష్కృత భావోద్వేగాలను అర్థం చేసుకుని ఆ బంధాన్ని ఒక ఆరోగ్యకరమైన ముగింపుకు తీసుకురావటం.
అంటే మొత్తంగా చూస్తే గతాన్ని అర్థం చేసుకోవడం, ఆ గాయాలను మాన్పుకోవడం, వర్తమానంలో కొంచెం తెలివిగా, స్పృహతో ఉండటం, ఇదే కదా సారాంశం?
అవును, ప్రధానంగా అదే. గతం నుంచి నేర్చుకుని ప్రస్తుతంలో జాగ్రత్త పడటం.
మరి డీవీకే ఈ నమూనాల నుండి బయటపడి కొంచెం వృద్ధి చెందాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
క్షమించడం లాంటివి. అలాగే స్వీయ అవగాహన పెంచుకోవడం మీద దృష్టి పెట్టాలి.
ఓకే.
గత జన్మ నుంచి నేర్చుకున్న పాఠాలు దీనికి హెల్ప్ చేస్తాయి. వీటితో పాటు రెగ్యులర్గా ధ్యానం చేయడం, గ్రౌండింగ్ వ్యాయామాలు అంటారు కదా, అంటే వర్తమానంలో స్థిరంగా ఉండటానికి హెల్ప్ చేసేవి.
ఆ తెలుసు.
అవి, ఇంకా సంపద, భద్రత పట్ల పాజిటివ్గా ఆలోచించడం, ధృవీకరణలు చేసుకోవడం, ఇవన్నీ కూడా అతని మానసిక, భావోద్వేగ స్థిరత్వానికి, ఎదుగుదలకు బాగా ఉపయోగపడతాయి.
కాబట్టి మొత్తానికి డీవీకే కథ మనకి ఏం చెబుతోంది అంటే, గత జన్మలలో మనకు తెలియకుండా జరిగిన సంఘటనలు, అక్కడ పరిష్కారం కాని గాయాలు, ముఖ్యంగా తీవ్రమైన భావోద్వేగాలతో కూడినవి, అవి మన ప్రస్తుత జీవితంలో డబ్బు, సంబంధాలు లాంటి కీలకమైన విషయాలని మనం ఊహించని రీతిలో ప్రభావితం చేయగలవు అని తెలుస్తోంది.
అవును. గురించే కాదు, మన జీవితంలో ఏదైనా తీవ్రమైన పరిష్కారం కాని గాయం లేదా నమ్మకముందనుకోండి, అది ఎక్కడ నుంచి వచ్చినా సరే, దాని వెనుకున్న అసలు ఎమోషన్ని, అంటే ఈ కేసులో భయం, ద్రోహం లాంటివి, దాన్ని గుర్తించి దాన్ని హీల్ చేసే వరకు అది మనల్ని తెలియకుండానే మళ్ళీ మళ్ళీ అలాంటి నష్టపోయే పరిస్థితుల్లోకే నెడుతూ ఉంటుందన్నమాట.
హ్మ్. అవును, అది నిజం.
ఇది మనందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న వైపు నడిపిస్తోంది. అదేంటంటే, మన గతానికి సంబంధించిన ఏ పరిష్కారం కాని నమూనాలు లేదా పాఠాలు మన ప్రస్తుత భద్రత, నమ్మకం వైపు మనం చేసే ప్రయాణాన్ని మనకు తెలియకుండానే ప్రభావితం చేస్తూ ఉండవచ్చు. ఆలోచించాల్సిన విషయం కదా?
అవును, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.